హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈరోజు, రేపు, ఎల్లుండితోటి లాస్ట్ అండి. దయచేసి ఎవరైనా సరే ఈ జిల్లా వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. ఒక్కొక్క ఏరియాని బట్టి లక్షల్లో ఖరీదు చేసే ఈ ఫ్లాట్స్ అయితే వదలద్దు. ఎందుకంటే ఖాళీగా ఉంటున్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గవర్నమెంట్ వారు మిగిలిపోయి ఉన్న ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మీలో ఎవరైనా సరే నేను చెప్పే ఈ జిల్లాలో వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. ఐదు, ఆరు తేదీల్లో లాస్ట్ చివరి తేదీ అండి అది. అప్లై చేసుకోవడానికి అదే ఆఖరి తేదీ అండి, ఏడో తారీఖుతో లాస్ట్. ఇక ఏ జిల్లాల్లో ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయో చెప్తానండి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో ఈ ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అప్లికేషన్తో కలిపి జత కలిపి మొత్తం కలిపి తహసీల్దార్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళైతే కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తారండి. అక్కడ వారు వెరిఫై చేసి ఈ ఇళ్ల మంజూరు అయితే చేస్తారండి. ఒకవేళ మీరు అర్హులైతే కనుక, ఇంతకుముందు ఇళ్ల లబ్ధి ఏది పొందుకోకపోతే కనుక తప్పకుండా మీకైతే ఫ్లాట్స్ అలాట్ చేస్తారు. తప్పకుండా మీరైతే అప్లై చేసుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంటే మామూలు ఖరీదు కాదండి, చాలా ఖరీదు గలవి కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని విడిచిపెట్టద్దు. ఇంకా ఏ జిల్లాలో కూడా నోటిఫికేషన్ వచ్చినా తప్పకుండా ఎప్పటికప్పుడు అందిస్తానండి. సో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా చాలామందికి ఉపయోగపడచ్చండి. దయచేసి అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. Thank you.